ముందు కంటైనర్ లారీ, వెనక పోలీస్ జీప్, కొన్ని కిలోమీటర్ల మేర ఛేజింగ్, అడ్డొచ్చిన పోలీసులపై దూసుకెళ్లిన కంటైనర్. ఇలాంటి సీన్స్ మనకు కేవలం హాలీవుడ్ సినిమాల్లో మాత్రమే కనిపిస్తాయి. కానీ ఏపీ రోడ్లపై కనిపించిన ఈ సీన్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఓ కంటైనర్ కోసం పోలీసులు వేచి చూస్తున్నారు. ఆ వాహనం రావడంతో అంతా అలర్ట్ అయ్యారు. రోడ్డుకు అడ్డుగా వెళ్లి ఆపే ప్రయత్నం చేశారు. కానీ అది ఆగలేదు. పోలీసుల మీదకు దూసుకొచ్చింది. ముగ్గురు కాకీలకు తీవ్ర గాయాలయ్యాయి. తర్వాత దానికోసం ఛేజింగ్ మొదలైంది. పోలీసులు పరుగులు పెట్టారు. శ్రీకాకుళం జిల్లా నెమలి నారాయణపురం హైవేపై టాస్క్ ఫోర్స్ పోలీసులు కాపు కాస్తున్నారు. ఇంతలో వాళ్లు ఎదురు చూస్తున్న కంటైనర్ వచ్చింది. దాన్ని ఆపారు. తనిఖీ చేయాలని, డోర్లు ఓపెన్ చేయాలని డ్రైవర్ను కోరారు. అయితే అందుకు ఒప్పుకోని డ్రైవర్ పోలీసుల నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నించాడు. ఒక్కసారిగా ముందుకు పోనిచ్చాడు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు పక్కకు తప్పుకోవడంతో పెను ప్రమాదం తప్పి ముగ్గురు పోలీసులు గాయాలతో బయటపడ్డారు. ఇక ఆపకుండా వెళ్లిపోతున్న కంటైనర్ గురించి వైజాగ్ ఆనందపురం పోలీసులకు సమాచారం అందించారు. అక్కడి పోలీసులు భీమిలి క్రాస్ జంక్షన్ వద్ద కంటైనర్ కోసం నిఘా పెట్టారు. అక్కడ కూడా కంటైనర్ను ఆపకుండా అతి వేగంతో దూసుకెళ్లిపోయాడు. దీంతో ఛేజింగ్ మొదలైంది. ముందు కంటైనర్, వెనక పోలీసులు, ఇలా కొన్ని కిలోమీటర్ల మేర ఛేజింగ్ జరిగింది. ఇక పోలీసుల నుంచి తప్పించుకోలేమని భావించిన కంటైనర్ డ్రైవర్, క్లీనర్ వాహనాన్ని ఓ పక్కన ఆపేసి అక్కడి నుంచి పరారయ్యారు. కంటైనర్ను పోలీసులు పోలీస్ స్టేషన్కు తరలించి పరిశీలించగా ప్రొక్లైన్ స్పేర్ పార్ట్స్ తో పాటు పదమూడు సంచుల్లో తరలిస్తున్న మూడు వందల ఎనభై ఆరు కేజీల గంజాయిని గుర్తించారు. ఈ లారీ ఒడిశా నుంచి చెన్నై వెళ్తున్నట్టు భావిస్తున్నారు. కంటైనర్లో గంజాయి తరలిస్తున్నట్టు పోలీసులకు ముందే సమాచారం ఉండడంతో వాళ్లు దానికోసం కాపు కాశారు. పరారైన డ్రైవర్ సహాయకుడిని పట్టుకునేందుకు ప్రత్యేక సిబ్బందితో గాలింపు చేపట్టారు. వాళ్లు దొరికితే అసలు విషయం బయటపడే అవకాశం ఉంది. గత కొంతకాలంగా ఒడిశా నుంచి ఆంధ్ర మీదుగా గంజాయి అక్రమ రవాణా పెద్ద ఎత్తున కొనసాగుతోంది. పోలీసుల కళ్లు గప్పి సరుకును బోర్డర్ దాటించేస్తున్నారు కేటుగాళ్లు. ఈ నేపథ్యంలోనే పోలీసులు మరింత ఫోకస్ పెంచారు. ప్రైవేట్ వాహనాలు మాత్రమే కాకుండా బస్సుల్లో, రైళ్లలో తరలిస్తున్న గంజాయిని ఇటీవలి కాలంలో పెద్ద ఎత్తున పట్టుకుంటున్నారు.